ఓం శాంతి. 2/6/2025. మధురమైన పిల్లలు, స్మృతిలో ఉన్నట్లయితే దూరంగా ఉన్నా కూడా తోడుగా ఉన్నట్లే. స్మృతితో తోడు యొక్క అనుభవం కూడా అవుతుంది మరియు వికర్మలు కూడా వినాశనమవుతాయి. ప్రశ్న: దూరదేశీ అయిన తండ్రి పిల్లలను దూరదృష్టి కలవారిగా తయారు చేయడానికి ఏ జ్ఞానాన్ని ఇస్తారు? జవాబు: చక్రంలో ఆత్మ భిన్న భిన్న వర్ణాలలోకి ఏ విధంగా వస్తుంది అన్నదాని జ్ఞానాన్ని దూరదృష్టి గల తండ్రి ఇస్తారు. మీకు తెలుసు, ఇప్పుడు మనం బ్రాహ్మణ వర్ణానికి చెందినవారము. దీనికన్నా ముందు జ్ఞానం లేనప్పుడు శూద్రవర్ణానికి చెందినవారిగా ఉండేవారము. దానికన్నా ముందు వైశ్యవర్ణానికి చెందినవారిగా ఉండేవారము. దూరదేశంలో నివసించే తండ్రి వచ్చి దూరదృష్టి కలవారిలా అయ్యే ఈ జ్ఞానం అంతటినీ పిల్లలకి ఇస్తారు. పాట: ఎవరైతే ప్రియమైన వారితో ఉన్నారో. ఓం శాంతి. ఎవరైతే జ్ఞానసాగరునితో పాటు ఉన్నారో వారి కొరకు జ్ఞానవర్షం కురుస్తుంది. మీరు తండ్రితో పాటు ఉన్నారు కదా. మీరు విదేశాల్లో ఉన్నా లేక ఇంకెక్కడైనా ఉన్నా కానీ తోడుగానే ఉన్నారు. వారిని స్మృతిలో పెట్టుకుంటారు కదా. ఏ పిల్లలైతే స్మృతిలో ఉంటారో వారు సదా తోడుగా ఉన్నట్లే. స్మృతిలో ఉన్నట్లయితే తోడుగా ఉంటారు మరియు వికర్మలు వినాశనమవుతాయి. ఇక ఆ తర్వాత వికర్మాజీతుని కాలం ప్రారంభమవుతుంది. మళ్లీ ఎప్పుడైతే రావణరాజ్యం మొదలవుతుందో అప్పుడు రాజా విక్రముని కాలమని అంటారు. వారు వికర్మాజీతులు, ఆ తర్వాత వికర్మలు చేసేవారు. ఇప్పుడు మీరు వికర్మాజీతులుగా అవుతూ ఉన్నారు, తర్వాత మీరు వికర్మలు చేసేవారిగా అవుతారు. ఈ సమయంలో అందరూ అతి వికర్మలు చేసేవారిగా ఉన్నారు. ఎవరికీ కూడా తమ ధర్మం గురించి తెలియదు. ఈరోజు బాబా ఒక చిన్న ప్రశ్న అడుగుతున్నారు. సత్యుగంలో దేవతలకు మేము ఆది సనాతన దేవీదేవతా ధర్మానికి చెందినవారము అన్నది తెలుసుంటుందా? ఉదాహరణకు మీరు మేము హిందూ ధర్మానికి చెందినవారము అని భావిస్తారు. అలాగే కొందరు మేము క్రిస్టియన్ ధర్మానికి చెందినవారము అని అంటారు. అదేవిధంగా అక్కడ దేవతలు తమను తాము దేవీదేవతా ధర్మానికి చెందినవారిగా భావిస్తారా?
ఇది ఆలోచించాల్సిన విషయం కదా. మేము ఫలానా ధర్మానికి చెందినవారము అని భావించడానికి అక్కడ వేరే ధర్మం అంటూ ఏదీ లేదు. ఇక్కడ ఎన్నో ధర్మాలున్నాయి. కావున గుర్తించడానికని చెప్పి వేరువేరు పేర్లు పెట్టారు. అక్కడ ఉన్నదే ఒక ధర్మం. అందుకే మేము ఈ ధర్మానికి చెందినవారము అని చెప్పాల్సిన అవసరం ఉండదు. వారికి అసలు ధర్మాలనేవి ఉంటాయి అనేది తెలియదు. ఎందుకంటే అక్కడ కేవలం వారి రాజ్యమే ఉంటుంది. ఇప్పుడు మీకు తెలుసు, మేము ఆది సనాతన దేవీదేవతా ధర్మానికి చెందినవారము అని. దేవీ దేవతలు అని ఇంకెవర్నీ అనలేము. పతితంగా అయిన కారణంగా స్వయాన్ని దేవతలుగా పిలుచుకోలేరు. పవిత్రమైన వారినే దేవతలని అంటారు. అక్కడ ఇటువంటి విషయమేదీ ఉండదు. వారిని ఎవరితోనూ పోల్చలేము. ఇప్పుడు మీరు సంగమయుగంలో ఉన్నారు. ఆది సనాతన దేవీదేవతా ధర్మం మళ్లీ స్థాపన అవుతుందని మీకు తెలుసు. అక్కడైతే ధర్మం యొక్క విషయమే ఉండదు. అక్కడ ఉన్నదే ఒక ధర్మము. మహాప్రళయం జరుగుతుంది అని అంటారు కదా, అనగా ఇక ఏమీ మిగలదు అని అంటారు కదా, అది కూడా రాంగ్ అని పిల్లలకు అర్థం చేయించారు. రైట్ ఏంటి అనేది తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. శాస్త్రాల్లోనైతే జలమయమైనట్లుగా చూపించారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, భారత్ తప్ప మిగిలినదంతా జలమయమైపోతుంది. ఇంత పెద్ద సృష్టిని ఏం చేసుకుంటారు? ఒక్క భారత్లోనే చూడండి ఎన్ని గ్రామాలున్నాయి. మొదట అడవిలా ఉంటుంది, ఆ తర్వాత దాని నుండి వృద్ధి జరుగుతూ ఉంటుంది. అక్కడైతే కేవలం ఆది సనాతన దేవీదేవతా ధర్మానికి చెందిన మీరు మాత్రమే ఉంటారు. ఈ విషయాన్ని బ్రాహ్మణులైన మీ బుద్ధిలో బాబా ధారణ చేయిస్తున్నారు. ఇప్పుడు మీకు తెలుసు ఉన్నతోన్నతమైన శివబాబా ఎవరు, వారిని ఎందుకు పూజించడం జరుగుతుంది, జిల్లేడు మొదలైన పుష్పాలను వారికి ఎందుకు అర్పిస్తారు అని. వారైతే నిరాకారుడు కదా, నామరూపాలకు అతీతమైన వారు అని అంటారు. కాని నామరూపాలకు అతీతమైన వస్తువు అంటూ ఏదీ ఉండదు. మరి ఎవరికి పుష్పాలు మొదలైనవి అర్పిస్తున్నట్లు? మొట్టమొదటి పూజ వారికి జరుగుతుంది. మందిరాలు కూడా వారివే తయారవుతాయి. ఎందుకంటే వారు భారత్ మరియు మొత్తం ప్రపంచంలోని పిల్లలందరి సేవను చేస్తారు. మనుషులకే సేవ చేయడం జరుగుతుంది కదా. ఈ సమయంలో మీరు స్వయాన్ని దేవీదేవతా ధర్మానికి చెందినవారిగా పిలుచుకోలేరు.
అసలు ఒకప్పుడు మేము దేవీ దేవతలుగా ఉండేవారము, ఇప్పుడు మళ్ళీ అలా తయారవుతున్నాము అన్నది మీకు తెలియని కూడా తెలియదు. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు కావున ఈ జ్ఞానాన్ని తండ్రి తప్ప ఇంకెవ్వరూ ఇవ్వలేరు అన్నది అర్థం చేయించాలి. వారినే జ్ఞానసాగరుడు, నాలెడ్జ్ఫుల్ అని అంటారు. రచయిత మరియు రచన గురించి ఋషులు మునులు మొదలైన వారెవ్వరికీ కూడా తెలీదు అని అంటూ ఉంటారు. వారు తెలీదు తెలీదు అని అంటూ వచ్చారు. ఇప్పుడు చిన్న పిల్లలకేమైనా జ్ఞానం ఉంటుందా? పెద్దవారిగా అయ్యే కొద్దీ బుద్ధి తెరుచుకుంటూ ఉంటుంది. విదేశాలు ఎక్కడున్నాయి, ఇవెక్కడున్నాయి అనేది బుద్ధిలోకి వస్తూ ఉంటుంది. పిల్లలైన మీకు కూడా ఇంతకుముందు ఈ అనంతమైన జ్ఞానం గురించి ఏమీ తెలిసేది కాదు. బ్రహ్మబాబా కూడా అంటారు, నేను శాస్త్రాలు మొదలైనవి చదివేవాడిని కానీ ఏమీ అర్థం చేసుకోలేదు. మనుషులే ఈ డ్రామాలోని పాత్రధారులు కదా. మొత్తం నాటకమంతా రెండు విషయాలపై తయారు చేయబడి ఉంది. భారత్ యొక్క ఓటమి మరియు భారత్ యొక్క గెలుపు. భారత్లో సత్యుగ ఆది సమయంలో పవిత్ర ధర్మం ఉండేది. ఈ సమయంలో అపవిత్ర ధర్మం ఉంది. అపవిత్రత కారణంగా స్వయాన్ని దేవతలుగా పిలుచుకోలేరు. అయినా కానీ శ్రీశ్రీ అన్న పేరు పెట్టించుకుంటారు. కానీ శ్రీ అనగా శ్రేష్టమైనవారు. శ్రేష్టమైన వారు అని పవిత్రమైన దేవతల్నే అంటారు. శ్రీమద్ భగవాన్ వాచ అని అంటారు కదా. ఇప్పుడు మరి శ్రీ అనగా శ్రేష్టమైన వారు ఎవరు? ఎవరైతే తండ్రి సమ్ముఖంలో వింటూ శ్రీగా తయారవుతారో వారా, లేక ఎవరైతే తమను తాము శ్రీ శ్రీ అని పిలుచుకున్నారో వారా? తండ్రి చేసిన కర్తవ్యం ఆధారంగా తండ్రికి ఏ పేర్లైతే పెట్టబడతాయో ఆ పేర్లను కూడా స్వయానికి పెట్టించేసుకున్నారు. ఇవన్నీ విస్తారమైన విషయాలు. అయినా తండ్రి అంటారు, పిల్లలు ఒక్క తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. ఇదే వశీకరణ మంత్రం. మీరు రావణుడిపై విజయం పొంది జగజ్జీతులుగా అవుతారు. గడియ గడియ స్వయాన్ని ఆత్మగా భావించండి. ఈ శరీరమైతే ఇక్కడ పంచతత్వాలతో తయారు చేయబడి ఉంది. ఇది తయారవుతుంది, మళ్ళీ పోతుంది, మళ్ళీ తయారవుతుంది. కానీ ఆత్మ అయితే అవినాశి. అవినాశి ఆత్మలను ఇప్పుడు సంగమయుగంలో అవినాశి తండ్రి చదివిస్తున్నారు. విఘ్నాలు మొదలైనవి ఎన్నైనా రావచ్చు, మాయా తుఫాన్లు కూడా వస్తాయి. కానీ మీరు తండ్రి స్మృతిలో ఉండండి. మేమే సతోప్రధానంగా ఉండేవారము, మళ్లీ తమో ప్రధానంగా అయ్యాము అని మీరు అర్థం చేసుకుంటారు.
మీలో కూడా నంబర్ వారుగా తెలుసుకున్నారు. మేమే మొట్టమొదట భక్తి చేశాము అని పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. తప్పకుండా ఎవరైతే మొట్టమొదట భక్తి చేశారో వారే శివుని మందిరాన్ని తయారు చేశారు. ఎందుకంటే ధనవంతులుగా కూడా వారే ఉంటారు కదా. పెద్ద రాజును చూసి ఇతర రాజులు మరియు ప్రజలు కూడా చేస్తారు. ఇవన్నీ విస్తారమైన విషయాలు. ఒక్క క్షణంలో జీవన్ముక్తి అని అనడం జరుగుతుంది. కానీ అర్థం చేయించడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? జ్ఞానమైతే సహజమైనది. స్మృతి యాత్రకు పట్టినంత సమయం జ్ఞానానికి పట్టదు. బాబా రండి, వచ్చి మమ్మల్ని పతితం నుండి పావనంగా తయారు చేయండి అని పిలుస్తారు కూడా. కానీ బాబా మమ్మల్ని విశ్వాధిపతులుగా తయారు చేయండి అని అనరు. అందరూ పతితం నుండి పావనంగా తయారు చేయండి అని అంటారు. పావన ప్రపంచమని సత్యుగానంటారు. దీనిని పతిత ప్రపంచమని అంటారు. పతిత ప్రపంచమని అంటున్నప్పటికీ స్వయాన్ని అలా భావించరు. స్వయంపై ద్వేషం ఉండదు. మీరు ఎవరి చేతి వంట తినరు. కావున మేమేమైనా అంటరాని వారమా అని వాళ్ళు అడుగుతారు. అరే, మీరు స్వయం కూడా ఈ మాట అంటారు కదా. అందరూ పతితులే కదా. మేం పతితులము, ఈ దేవతలు పావనులు అని మీరంటారు కూడా. మరి పతితులనేమంటారు? అమృతాన్ని వదిలి విషం ఎందుకు తాగాలి అన్న గాయనం ఉంది కదా. విషం అనేది అశుద్ధమైనది కదా. తండ్రి అంటారు, ఈ విషం మీకు ఆది మధ్యాంతాలు దుఃఖమిస్తుంది, కానీ దీనిని విషంగా భావించరు. ఉదాహరణకు వ్యసనపరుడు ఆ వ్యసనం లేకుండా ఉండలేడు. మద్యం సేవించే అలవాటున్నవారు మద్యం లేకుండా ఉండలేరు. యుద్ధ సమయంలో వారికి మద్యం తాగించి నష ఎక్కించి యుద్ధానికి పంపిస్తారు. నష ఎక్కిందంటే ఇక అంతే, మేమిలా చెయ్యాలి అని భావిస్తారు. వాళ్లకు మరణమంటే భయం ఉండదు. ఎక్కడికైనా సరే బాంబులు తీసుకువెళ్లి ఆ బాంబులు సహితంగా పడిపోతారు. మిసైల్స్ యుద్ధం జరిగింది అని అంటూ ఉంటారు కూడా. యథార్థ విషయాన్ని ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా చూస్తున్నారు. ఇంతకు ముందైతే కడుపు నుండి ముసలం వెలువడిందని, ఆ తర్వాత ఇలా అలా చేశారు అని కేవలం చదివేవారు. ఇప్పుడు పాండవులెవరు మరియు కౌరవులెవరు అన్నది మీరు అర్థం చేసుకుంటారు. స్వర్గవాసులుగా అయ్యేందుకు పాండవులు జీవిస్తూనే దేహాభిమానాన్ని కరిగించే పురుషార్థం చేశారు. మీరిప్పుడు ఈ పాత చెప్పును వదిలే పురుషార్థం చేస్తారు. పాత చెప్పును వదిలి కొత్తదాన్ని తీసుకోవాలి అని అంటారు కదా. తండ్రి పిల్లలకి అర్థం చేయిస్తారు.
తండ్రి అంటారు, నేను కల్పకల్పము వస్తాను. నా పేరు శివ. శివ జయంతిని కూడా జరుపుకుంటారు. భక్తి మార్గం కోసం ఎన్ని మందిరాలు మొదలైన వాటిని తయారు చేస్తారు. పేర్లు కూడా ఎన్నో పెట్టేశారు. దేవతలకు కూడా అటువంటి పేర్లు పెడతారు. ఈ సమయంలో మీ పూజ జరుగుతోంది. మేము ఎవరినైతే పూజించేవారిమో వారు మమ్మల్ని చదివిస్తున్నారు అన్నది కూడా పిల్లలైన మీకే తెలుసు. ఏ లక్ష్మీనారాయణలకైతే మేం పూజారులుగా ఉండేవారమో వారిలా ఇప్పుడు స్వయం మేం తయారవుతున్నాము. ఈ జ్ఞానం బుద్ధిలో ఉంది. స్మరిస్తూ ఉండండి, మళ్ళీ ఇతరులకు కూడా వినిపించండి. ధారణ చేయలేని వారు ఎంతోమంది ఉన్నారు. బాబా అంటారు, ఎక్కువేమీ ధారణ చేయలేకపోతే పర్వాలేదు, స్మృతి యొక్క ధారణ అయితే ఉంది కదా. తండ్రినే స్మృతి చేస్తూ ఉండండి. ఎవరైతే మురళి నడిపించలేరో వారు ఇక్కడ కూర్చుని స్మరణ చేయండి. ఇక్కడ ఎటువంటి బంధనాలు, జంజాటాలు మొదలైనవి లేవు. ఇంట్లో పిల్లలు మొదలైన వారి వాతావరణం చూసి ఆ నష మాయమైపోతుంది. ఇక్కడ చిత్రాలు కూడా ఉంచారు. ఎవరికైనా అర్థం చేయించడం చాలా సహజం. వారైతే గీత మొదలైన వాటిని పూర్తిగా కంఠస్థం చేస్తారు. సిక్కు ధర్మం వారికి కూడా గ్రంథ్ కంఠస్థమై ఉంటుంది. మీరేం కంఠస్థం చేయాలి? తండ్రిని. బాబా, ఇది పూర్తిగా కొత్త విషయమని మీరంటారు కూడా. మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఒక్క తండ్రిని స్మృతి చేయవలసిన సమయం ఇదొక్కటే. 5000 సంవత్సరాల క్రితం కూడా నేర్పించారు. ఇలా అర్థం చేయించగలిగే శక్తి ఇంకెవ్వరికీ లేదు. జ్ఞానసాగరుడు తండ్రి ఒక్కరే, ఇంకెవ్వరూ కారు. జ్ఞానసాగరుడైన తండ్రే మీకు అర్థం చేయిస్తారు. ఈ రోజుల్లో మేము అవతారం తీసుకున్నాము అని చెప్పేవారు కూడా ఎంతోమంది వెలువడ్డారు. అందుకే సత్యం యొక్క స్థాపనలో ఎన్నో విఘ్నాలు కలుగుతాయి. కాని సత్యమనే నావ కదులుతుంది, ఊగిసలాడుతుంది, కాని మునిగిపోదు అని అంటూ ఉంటారు. ఇప్పుడు పిల్లలైన మీరు తండ్రి వద్దకు వస్తారు కావున మీ హృదయంలో ఎంతటి సంతోషం ఉండాలి. ఇంతకుముందు యాత్రలకు వెళ్ళేటప్పుడు మనసులో ఏమనిపించేది? ఇప్పుడు ఇల్లు వాకిళ్ళు వదిలి ఇక్కడకు వచ్చినప్పుడు ఏం ఆలోచనలు వస్తాయి? మేము బాప్దాదా వద్దకు వెళ్తున్నాము.
తండ్రి ఈ విషయం కూడా అర్థం చేయించారు. నన్ను కేవలం శివబాబా అని అంటారు. నేను ఎవరిలోనైతే ప్రవేశించానో వారు బ్రహ్మ. వంశావళులుంటాయి కదా. మొట్టమొదటి వంశావళి బ్రాహ్మణులది, ఆ తర్వాత దేవతల వంశావళి ఉంటుంది. ఇప్పుడు దూరదేశి అయిన తండ్రి పిల్లలను దూరదృష్టి కలవారిగా తయారు చేస్తారు. ఆత్మ ఏ విధంగా చక్రమంతటిలో భిన్న భిన్న వర్ణాల్లోకి వచ్చింది అనేది మీకు తెలుసు. ఈ జ్ఞానాన్ని దూరదృష్టి కల తండ్రి ఇస్తారు. మీరు ఇలా ఆలోచిస్తారు, ఇప్పుడు మేము బ్రాహ్మణ వర్ణానికి చెందినవారము. దీనికన్నా ముందు జ్ఞానం లేనప్పుడు శూద్రవర్ణానికి చెందినవారిగా ఉండేవారము. వారు మన great great grand father. Great శూద్రులుగా, great వైశ్యులుగా, great క్షత్రియులుగా, దానికంటే ముందు గ్రేట్ బ్రాహ్మణులుగా ఉండేవారు. ఇప్పుడు ఈ విషయాలను తండ్రి తప్ప ఇంకెవరూ అర్థం చేయించలేరు. దీనిని దూరదృష్టి గల జ్ఞానమని అంటారు. దూరదేశంలో నివసించే తండ్రి వచ్చి దూరదేశం యొక్క జ్ఞానం అంతటినీ పిల్లలకిస్తారు. మన బాబా దూరదేశం నుండి వీరిలోకి వస్తారని మీకు తెలుసు. ఇది పరాయి దేశం, పరాయి రాజ్యం. శివబాబాకు తమదంటూ శరీరం లేదు. మరియు వారు జ్ఞానసాగరుడు. స్వర్గరాజ్యాన్ని కూడా వారే ఇవ్వాలి. శ్రీకృష్ణుడివ్వరు కదా, శివబాబాయే ఇస్తారు. శ్రీకృష్ణుణ్ణి బాబా అని అనరు. తండ్రి రాజ్యాన్ని ఇస్తారు. తండ్రి నుండే వారసత్వం లభిస్తుంది. ఇప్పుడు హద్దు వారసత్వాలన్నీ పూర్తవుతాయి. మేము సంగమంలో 21 జన్మల వారసత్వాన్ని తీసుకున్నాము అన్న విషయం సత్యుగంలో మీకు తెలీదు. మేము 21 జన్మల వారసత్వాన్ని అర్ధకల్పం కొరకు తీసుకుంటున్నాము అన్నది ఇప్పుడే తెలుసు. 21 తరాలు అనగా పూర్ణాయుష్షు. ఎప్పుడైతే శరీరం వృద్ధాప్యానికి చేరుకుంటుందో అప్పుడు సరైన సమయానికి శరీరాన్ని విడిచిపెడతారు. ఉదాహరణకు సర్పం పాత కుబుసాన్ని వదిలి కొత్త తీసుకుంటుంది. మన విషయంలో కూడా పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ ఈ వస్త్రం పాతదిగా అయిపోయింది. మీరు సత్యాతి సత్యమైన బ్రాహ్మణులు. మిమ్మల్నే భ్రమరమని అంటారు. మీరు పురుగులను మీ సమానంగా బ్రాహ్మణులుగా తయారు చేస్తారు. పురుగులను తీసుకువచ్చి కూర్చుని బూబూ చేయండి అని మీకు చెప్పడం జరుగుతుంది. భ్రమరం కూడా బూబూ చేస్తుంది. అప్పుడు కొన్ని పురుగులకు రెక్కలొస్తాయి, మరికొన్ని మరణిస్తాయి. ఈ ఉదాహరణలన్నీ ఈ సమయానికి చెందినవే.
మీరు ప్రియమైన పిల్లలు. పిల్లలను ప్రకాశరత్నాలు అని అంటారు. తండ్రి ప్రకాశరత్నాలు అని అంటారు. మిమ్మల్ని నా వారిగా చేసుకున్నాను కావున మీరు కూడా నా వారైనట్లే కదా. ఇటువంటి తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో అంతగా పాపాలు సమాప్తమైపోతాయి. ఇంకెవర్ని స్మృతి చేసినా సరే పాపాలు సమాప్తమవ్వవు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, జీవిస్తూనే దేహాభిమానాన్ని కరిగించే పురుషార్థం చేయాలి. ఈ పాత చెప్పుపై కొద్దిగా కూడా మమకారం ఉండకూడదు. సత్యమైన బ్రాహ్మణులుగా అయి పురుగుల వంటి వారిపై జ్ఞానాన్ని బోబూ చేసి వారిని తమ సమానంగా బ్రాహ్మణులుగా తయారు చేయాలి. వరదానము: అమృతవేళ మహత్వాన్ని తెలుసుకుని తెరిచి ఉన్న భాండాగారం నుండి తమ ఒడిని నింపుకునే భాగ్యశాలి భవ. అమృతవేళ వరదాత భాగ్యవిధాత ద్వారా ఏ భాగ్యపు రేకును గీయించుకోవాలనుకుంటే అది గీయించుకోండి. ఎందుకంటే ఆ సమయంలో భోళా భగవానుడి రూపంలో వారు ప్రేమతో నిండుగా ఉంటారు. అందుకే యజమానులుగా అవ్వండి మరియు అధికారం తీసుకోండి. ఆ ఖజానాకు ఎటువంటి తాళము తాళం చెవి ఉండదు. ఆ సమయంలో కేవలం మాయ యొక్క సాకులను వదిలి ఒకటే సంకల్పం చేయండి, నేను ఎవరినైనా ఎలా ఉన్నా మీ వాడిని. మనసు బుద్ధిని తండ్రికి అర్పించి సింహాసనాధికారులుగా అయినట్లయితే తండ్రి యొక్క సర్వ ఖజానాలు మీ ఖజానాలుగా అనుభవమవుతాయి. స్లోగన్: సేవలో ఒకవేళ స్వార్థం మిక్స్ అయినట్లయితే సఫలత కూడా మిక్స్ అయిపోతుంది. అందుకే నిస్వార్థ సేవాదారులుగా అవ్వండి. అవ్యక్త ప్రేరణలు: ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేయండి. అంతర్ముఖులుగా అవ్వండి. ఆత్మాభిమానిగా అయ్యే పురుషార్థం చెయ్యని బ్రాహ్మణులంటూ ఎవరూ ఉండరు. కాని నిరంతరం ఆత్మాభిమానులుగా ఉండేందుకు, దాని ద్వారా కర్మేంద్రియాలపై సంపూర్ణ విజయం పొందేందుకు, ప్రతి ఒక్క కర్మేంద్రియము సతో ప్రధానంగా స్వచ్ఛంగా అయ్యేందుకు, దేహం యొక్క పాత సంస్కారాలు మరియు సంబంధాల నుండి సంపూర్ణ మరజీవులుగా అయ్యేందుకు అంతర్ముఖులుగా అవ్వండి.
ఈ పురుషార్థంతోనే నంబర్ తయారవుతుంది. అచ్చా, ఓం శాంతి.